నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు బీచ్ రహదారి మార్గంలో ఉన్న జేజే మెరీన్ ఆక్వాసీడ్ సరఫరా కేంద్రాన్ని ఆదివారం ప్రారంభించినట్లు కంపెనీ ప్రతినిధి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పాండిచ్చేరి సీడ్కు ధీటుగా నాణ్యతా ప్రమాణాలతో రైతాంగానికి మంచి రొయ్య పిల్లలను అందించడమే మా లక్ష్యమని స్పష్టం చేశారు. గోల్డెన్ ఈస్ట్ కోస్ట్ వంటి ప్రముఖ కంపెనీల తరహాలో అవసరమైన అన్ని అనుమతులు, లైసెన్సులు పొందిన తర్వాతే సీడ్ను సరఫరా చేస్తున్నామన్నారు. వంద శాతం నాణ్యత కలిగిన రొయ్య పిల్లలను రైతులకు అందిస్తామని ఆయన అన్నారు. ఈ ఏడాది డిసెంబర్ చివరి నాటికి, రెండు వేల ఇరవై ఆరు జనవరి మొదటి వారంలో జేజే హ్యాచరీ ద్వారా సీడ్ సరఫరా ప్రారంభమవుతుందని తెలిపారు. అవసరమైన వివరాల కోసం రైతులు కంపెనీ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ నెల్లూరు సునీల్ కుమార్ను nine two nine three nine five double two three eight నంబర్లో సంప్రదించవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో కంపెనీ భాగస్వాములు కె కొండయ్య, జి సీనయ్యతో పాటు నెల్లూరు సునీల్, కె వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మాది నెల్లూరు జిల్లా తోటపల్లిగూడూరు మండలం కోడూరు బీచ్ జేజే మెరైన్ హ్యాచరీ లీజుకి తీసుకున్నాము. మేము ఒక మంచి ఆలోచనతో రైతు దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి ముందుకి వెళ్తున్న హార్డ్ వర్క్తో ఇదందరూ కూడా రైతులకి వాళ్ళకి కావాల్సిన విధంగా మంచి క్వాలిటీతో సీడు వాళ్ళకి ఇచ్చే విధంగా మా యొక్క స్టాఫ్ తోటి మేమందరం కూడా హార్డ్ వర్క్ చేస్తున్నాము. దీనికంతా కూడా నాప్లే ఇదంతా కూడా పాండిచేరి నుంచి, మొత్తం కూడా పాండిచేరి నుంచి వస్తుంది. నెక్స్ట్ ఆ టెక్నీషియన్ బాయ్స్ అందరూ కూడా పాండిచేరి నుంచి వచ్చి దీనికి మంచి క్వాలిటీ తయారు చేస్తారు. రైతులకి, అదేవిధంగా మీడియేటర్లకి అందరూ కూడా ముఖ్యంగా వాళ్ళందరికీ నమస్కారం చెప్పుకుంటున్నాను. రైతు ద్వారా ఇదంతా కూడా జరుగుతుంది కాబట్టి రైతులందరూ కూడా మాకు ప్రోత్సహించి మా మాకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాం.